ఆయన ఆల్వేస్ అంటే చెప్పంగానే ఇమీడియట్గా వినడమే ఆలస్యం కాదు, దాని గురించి ఇన్ఫర్మేషన్ తెచ్చుకొని యాక్ట్ అవుతారు, ఇమీడియట్గా స్పందిస్తారు అనమాట. సో అలాంటి కలెక్టర్ గారి ఆధ్వర్యంలో
అని అంటున్నారు కానీ నాకైతే తెలియదు. కానీ ఆయన రాత్రి పన్నెండున్నర గంట బందోబస్తు పెట్టాడు. లేకపోతే నేను మొత్తం అగ్గి పెట్టింది. దాంట్లో పదిహేడు మంది
డి.వి.యం.సి. మెంబర్ వారు మాట్లాడుతూ కురుగుంట గ్రామంలోకి వర్షాలు వచ్చినప్పుడు అక్కడ ఉన్న కాలువలు వెడపు వెడల్పు లేనందువల్ల నీళ్లు సరిగ్గా వెళ్ళక ఇళ్లలోకి వస్తున్నాయని కాలువలు తీసుకోవాల్సిందిగా కోరారు.
Sir survey number
ఆయన ఆల్వేస్ అంటే చెప్పంగానే ఇమీడియట్గా వినడమే ఆలస్యం కాదు, దాని గురించి ఇన్ఫర్మేషన్ తెచ్చుకొని యాక్ట్ అవుతారు, ఇమీడియట్గా స్పందిస్తారు అనమాట. సో అలాంటి కలెక్టర్ గారి ఆధ్వర్యంలో.
అని అంటున్నారు కానీ నాకైతే తెలియదు. కానీ ఆయన రాత్రి పన్నెండున్నర గంట బందోబస్తు పెట్టాడు. లేకపోతే నేను మొత్తం అగ్గి పెట్టింది. దాంట్లో పదిహేడు మంది.
డి.వి.యం.సి. మెంబర్ వారు మాట్లాడుతూ కురుగుంట గ్రామంలోకి వర్షాలు వచ్చినప్పుడు అక్కడ ఉన్న కాలువలు వెడపు వెడల్పు లేనందువల్ల నీళ్లు సరిగ్గా వెళ్ళక ఇళ్లలోకి వస్తున్నాయని కాలువలు తీసుకోవాల్సిందిగా కోరారు.
sir survey number.